తాడిలా పెరిగావు, పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఆ మాత్రం తెలీదా? ఎగ్జాక్ట్ గా ఇదే మాట్లాడింది నిన్న మా ఫ్రెండ్ కాల్ చేసి. అదేనండి, నిన్న వీడియో పెట్టాను కదా ఫీవర్ ఉన్నప్పుడు చికెన్ తినొచ్చా తినకూడదా అని, అది చూసిందంట. ఎప్పుడూ ఫోన్ చేయింది, ఫోన్ చేసి మరీ తిట్టింది. తిడితే తిట్టింది కానీ ఆ వీడియోకి వచ్చిన కామెంట్లు కూడా చదువుంటే బాగుండేది అనిపించింది. అందులో ఒక కామెంట్ చూసాను, నేను డాక్టర్ని, ఫీవర్ ఉన్నప్పుడు చికెన్ తినొచ్చు అని చెప్పేసి అయితే చెప్పున్నారనమాట. తినొచ్చా తినకూడదా అనేది పక్కన పెడితే నాకు తెలిసిందే రైట్ అని అనుకోవడం కంటే తెలియని తెలుసుకోవడంలో తప్పేం లేదు. ఆల్మోస్ట్ మా ఇంట్లో వీక్లీ 2 టైమ్స్ నాన్ వెజ్ ఉంటుంది. ఒకసారి మాత్రం మా కోసం ప్రిపేర్ చేసుకుంటాను, అంటే కొంచెం స్పైసీగా. అండ్ ఇంకొకసారి మాత్రం పిల్లల కోసం కారం మసాలాలు తగ్గించి చాలా తక్కువ వేస్తాను. అలా ఎందుకు ఒకేలా చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. స్పైసెస్ తక్కువ ఉంటే మేము తినలేము, స్పైసెస్ ఎక్కువ ఉంటే వాళ్ళు తినలేరు. నా ఫేస్ అంతా పీక్కుపోయినట్టు చాలా డల్ గా ఉంది కదా, కారణం ఏంటో తెలుసా? నా స్పెట్స్ విరిగిపోయాయి. దానికి కారణం ఎవరో కాదు, ఇదొద్దు మూతి 3 అంకలు పెట్టున్నాడు కదా వీడే. అందుకు వీడిని నేను కొట్టలేదు తిట్టలేదు, జస్ట్ అడిగానండి. అందుకు ఇలా మూతి పెట్టేసి నన్ను ఎలా కొడుతున్నాడో చూడండి.